అంతేలా.
దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి మార్కు సువార్త
మే నాన్న మే
4వ అధ్యాయం, మార్కు సువార్త 4వ అధ్యాయం
పేజ్ నంబర్ ఎంతన్నా?
పేజీ నెంబర్ అని చెప్పు.
ఎంత?
పేజ్ నంబర్ 34 కొత్త నిబంధనలో.
34.
కొత్త నిబంధన ఇక్కడ ఇక్కడ
కొత్త నిబంధన. మత్తయి సువార్త కళ్ళు చూడి.
మార్కు సువార్త 4వ అధ్యాయం 22వ వచనం.
34 అంటే చూడు పేజీ నెంబర్.
రహస్యమైనది ఏదైనను తేటపరచబడకపోదు, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు.
బ్రైట్నెస్ పెంచుతుంది. బ్రైట్నెస్ పెంచు.
వినుటకు చెవులెవనికైనా నుండిన ఎడల వాడు వినుగాక నేను. మరలా చదువుకుందాం. రహస్యమైనదేదైనను తేటపరచబడకపోదు, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు.
మార్కు 29.
వినుటకు చెవులు ఎవనికైనా నుండిన ఎడల వాడు వినుగాక నేను. యేసయ్య ఈ మాటలు ఎందుకు చెప్తున్నాడు?
ఎన్ని అధ్యాయం అని అడుగుతున్నారు.
4వ అధ్యాయం 22వ వచనం.
4వ అధ్యాయము 22వ వచనం మనసు.
రహస్యమైనది ఏదైనా కానీ అది బయలుపరచబడకపోదంట, అది తేటపడుతుందంట. అది అంటే రహస్యమైనది ఏదైనాను తేటపరచబడకపోదంట. అంటే తేట అంటే అది లోపల ఏదైనా కానీ కనిపించకుండా చేసినా అది బయటకు కనపడుతుందంట ఒకానొక రోజున. అయితే మనం గమనించాల, మనం ఎవరు లేనప్పుడు ఎట్టి స్థితిలో మనం ఎలా ఉన్నాము అనేది మనకు ప్రాముఖ్యం. మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకు వచ్చే ఆలోచనలు ఎలాంటివి, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనల్ని ఎవరు చూడలేని మనం అనుకుంటాం. కానీ వాక్యం అంటుంది, రహస్యమైనది ఏదైనాను తేటపరచబడకపోదంట. తేటపడుతుంది మనం అంటుంటాము, ఎంత తేటగా ఉంటుంది అంటాం చూడండి, అట్లా తేటపరచబడుతుంది అంట. అంటే బయలుపరచబడుతుంది, రహస్యాలు ఉండవు ఇంకా అనే మాట మనకు కనపడుతుంది. ఇది ఒక రకంగా చూస్తే మనకు లోపంగా ఏదైనా ఉన్నప్పుడు, మన జీవితంలో మనం ఏమైనా మరుగుగా పాపం చేసినప్పుడు అది దేవునికి కనబడుతూనే ఉంటుందంట. ఒకానొక సందర్భంలో చాలామంది ఎవరు చూస్తారులే అనుకుంటారు, కానీ పరలోకం వెళ్ళిన తర్వాత నేనేం తప్పు చేశాను ప్రభా, నేను నరకానికి వనికి అని ఎవరైనా ప్రశ్న అడిగితే, ఎవరైనా అడిగితే దేవుడు వెంటనే నీ వీడియో అంతటిని చూసి అట్లా స్క్రీన్ మీద ఆన్ చేస్తాడు. ఇట్లా ఇట్లా అంటే వీడియో కనపడుతుంది, నువ్వు చేసిన ఈ తప్పులన్నీ చూడు అంటాడు. ముఖం తలదించుకొని నరకానికి వెళ్ళిపోవాల్సింది. అయితే అందుకని అంటాడు దేవుడు, రహస్యమైనది ఏదైనాను తేటపరచబడకపోదు, తర్వాత బయలుపరచబడుటకే గాని ఏది మరుగు చేయబడలేదు అంట. ఇది మరో రకం. వాక్యంలో ఉన్నవి ఏవైనా కానీ తన విషయంలో మీరు చదివితే దేవుని గుణలక్షణాలు, దేవుని మంచితనం, దేవుడు ఏమై ఉన్నాడు అనేది మనం చదివితే అన్ని కూడా బయటపడతాయంట. ఇది రెండోది. మొదటిది మన జీవితంలో రహస్యమైనవి ఏవైనా ఉన్నా ఆయన కనబడతాయి. అదే వచనాన్ని మరలా చదివితే ఆత్మీయంగా ఆలోచన చేస్తే బైబిల్లో చాలా మంది ఏమంటారంటే అన్ని మనకు తెలుసుకోవాల్సిన పని లేదు, మరుగు చేయబడ్డాయి కొన్ని కొన్ని విషయాలు అన్ని మనకి ఆడ తెలియపరిచాడు దేవుడు అనుకుంటారు. కానీ అట్లా లేదంట. దేవుడు అంటాడు మరుగైనది ఏది లేదు, అన్ని బయలుపరిచిన నేను అన్ని మీకు తెలియపరిచినాను, మీరు గ్రంథం చదివితే అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పరలోకంలో ఎవరెవరు ఉన్నారనేది ఈ గ్రంథమే చెప్తుంది. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడని. మరల పరలోకంలో ఎవరెవరు ఉన్నారు, దేవదూతలు ఉన్నారు, అన్ని చెప్తుంది మనకు. రహస్యాలు ఏం లేవంట. బైబిల్ అన్ని ఓపెన్ చేసి పెట్టినాడు దేవుడు. చదివితే మనందరికి అర్థమవుతుంది. తర్వాత ఏమంటాడంటే, మరల ఏమంటాడంటే, వినుటకు చెవులు ఎవరికైనా నుండిన ఎడల వాడు వినుగాక అన్నాడు. చెవులు అంటే అందరికి ఉన్నాయి, మరి వినుటకు చెవులు గలవాడు వినుగాక అంటున్నాడు ఏంటికి దేవుడు అంటే, వినిన దాన్ని పాటించాలంట. విని విడిచిపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు, విని దాన్ని పాటించకుండా వదిలేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మూడవది, విని అట్లా వదిలిపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ చెవులు కలిగిన వారు, నిజంగా చెవులు కలిగిన వాళ్ళు ఎవరంటే పాటించిన వాళ్ళే నిజంగా చెవులు కలిగిన వాళ్ళు. ఏదైతే వాక్యం మనకు చెప్పిందో దాన్ని తీసుకొని మన జీవితంలో అప్లై చేసుకొని, నేను ఇప్పుడు పలానా పని చేయకూడదు, నేను ఇట్లా నిలబడాలా దేవుని కోసం అని ఎవరైతే అనుకుంటారో వారు చెవులు కలిగిన వాళ్ళు. ఇంకా మరి విని కూడా చేయని వాళ్ళు వాళ్ళు ఎవరంటే చెవులు లేని వాళ్ళతో సమానం. వాళ్ళకి చెవులు లేవు. పిల్లలు గమనించండి, దేవుడు అంటాడు ఒక మాట, ఏమంటాడంటే, మనము మనుషులకి ఏ కొలతతో కొలుస్తామో అదే కొలతతో మనకు కూడా కొలవబడతాంట. చూడండి, ఆయన అంటాడు, ఏమంటాడంటే, వినుటకు చెవులు ఎవరికైనా నుండి ఎడల వాడు వినుగాక నేను, మరియు ఆయన మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. నాలుగవది, మనం వినేది ఏమి వింటున్నామో జాగ్రత్త చూసుకోవాలి. తర్వాత మీరు ఎట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును. అర్థం చేసుకోండి, ఇది ఎట్లంటే మనం ఇతరులకి ఏ తీర్పు అయితే తీరుస్తామో మనకు కూడా అట్టే తీర్పు తీరుస్తాడంట దేవుడు. మనం ప్రేమ లేని తీర్పు తీరిస్తే, కఠినమై తీర్పు తీరిస్తే, అంటే కఠినత్వంగా మనం ఎవరికైనా బిచ్చగాళ్ళు వస్తే ఏ పో పో అక్కడ పో లేదు పో అంటే మనకో, మనకు కూడా దేవుడు ఒక రోజున గెట్ అవుట్ అంటాడంట. మనం ఇతరుల పాపాలు క్షమించలేకపోతే మన పాపం కూడా దేవుడు క్షమించడంట. అదే ఇది, మీరు ఎట్టి కొలతతో కొలుస్తారో నేను మీకు అట్టి కొలతతోనే కొలుస్తాను. ఒకవేళ వాడు తప్పు చేశాడా, రైట్ రైట్ ఓకే క్షమించి దేవునికి వదిలేయి, అదనమాట. దేవునికి వదిలేస్తే దేవుడు చూసుకుంటాడు, అప్పుడు నీ పాపములు కూడా క్షమించబడతాయి. అదనమాట దేవుని వాక్యం సెలవిచ్చేది. చివరిగా ఏమంటాడంటే, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును, కలిమి కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. కలిగిండాల. ఏం కలిగి ఉండాలంటే నీకు వాక్యం కలిగి ఉండాల. వాక్యం అనేదాన్ని నువ్వు కలిగి ఉండాల. వాక్యాన్ని కలిగి ఉండాలి. చదవాలి, ఇష్టంతో స్వీకరించాలి. అప్పుడే నువ్వు ఏమవుతావంటే నీకు ఇంకా ఎక్కువ ఇస్తాడు ఆయన వాక్యం, ఇంకా ఎక్కువ అర్థమయ్యేటట్లు చేస్తాడు. నీకు అసలే వాక్యం మీద ఇంట్రెస్ట్ లేదనుకో, నిన్ను కూడా తీసి పెడతాడు నీ దగ్గర. ఇంకా నీకు ఇంకేం ఉండదు. ఇంకా అటు తప్పుడు నువ్వు పరలోకానికి దూరం అయిపోతావు. అందుకనే వాక్యాన్ని మనం కలిగి ఉండాలి, గట్టిగా పట్టుకొని ఉండాలి, ఇంకా ఎక్కువ అభివృద్ధి పొందాలి. చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. ఏంటంటే, వాక్యం వినేటప్పుడు మనం ఎట్లుండాలంటే, ఆయన అంట శిశువులకి ఇలాగ చెప్పాడు. ఏమని చెప్పాడంటే, కొన్ని ఇతరులకి చెప్పేటప్పుడు రహస్యం చెప్పాడు, శిశువులు చెప్పేటప్పుడు శిశువులు అందరు కూర్చున్నప్పుడు మర్మాలు లేకుండా బయలుపరచాడు వాళ్ళకి. ఏమని చెప్పాడంటే చూడండి, 33వ వచనంలో ఇలాగన్నాడు, వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. ఉపమానం లేక వారికి బోధింపలేదు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులు అన్నిటినీ విశదపరచెను. అన్నిటినీ శిష్యులకు చెప్పేస్తాడు ఆయన. శిష్యులు ఇప్పుడు మనకు చెప్పారు వాక్య రూపంలో. గమనించండి, వినుటకు శక్తి కలిగిన కొలది వాళ్ళు వాక్యాన్ని విన్నారంట యేసయ్య దగ్గర. మనకు వినుటకు అసలు కొద్దిగా కూడా మనకి ఇంట్రెస్ట్ ఉండదు. వాక్యం ఎక్కువ శాతం మనము వినాలి, విని దేవుని కోసం బ్రతకాలి. దేవుడు అటు కృపలో మనందరినీ నడిపించి బ్రతికించి దీవించును గాక. ఆమేన్.